నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర ఉచితం. కంచిపట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.
వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తన నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన 22 మంది పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 13,75,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని నేటి బుధవారం ఉదయం తమ పార్టీ కార్యాలయంలో వారికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన 162 మందికి 1,94,00,000 రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి ఆర్థిక సహాయాన్ని అందించి వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది అన్నారు. సీఎం సహాయ నిధి పేదలకు ఒక వరం లాంటిదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమానికి పెద్దపీట వేశారని తెలియజేశారు. తమ నియోజకవర్గంలో ఏ ఒక్కరూ ఆర్థిక ఇబ్బందులతో వైద్య సేవలకు దూరం కాకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, పులుకొల్లు రాజేశ్వరరావు, అవ్వారు సత్యనారాయణ, బీరం రాజేశ్వరరావు, సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవడమే కానీ మీటింగ్లకు వస్తే కూడా కనబడరు. మీటింగ్ అన్నప్పుడే చెప్పేది ఫస్ట్ చెప్పేది మీటింగ్ అన్నప్పుడు రావాలి. ఎందుకు పార్టీ మనం తీసుకుంది? మీరు కూడా పార్టీ పనిచేయాలి. మీటింగ్ కూడా రాకపోతే ఎట్లా?
బాబు ఒక పక్క తప్పుకున్నాయి.
మీటింగ్
చంద్రశేఖర్, ఫకీర్ గారి చంద్రశేఖర్.
కాదు, ఎంత కష్టపడి పనిచేస్తున్నావో కనీసం మీ వార్డు చూసి కూడా మనుషులు కనబడరు.
రాయవరం అమర్ కుమార్. మంగళమ్మ టెంపుల్ వడివేలు. పులికొండ సామ్రాజ్యం వచ్చారా? ఎవరండి? శ్రీధర్, ఉయ్యూరు శ్రీధర్, గాడిదల పాండురంగయ్య, రామకృష్ణయ్య, షేక్ నసీమా, ఏటూరు సుబ్బమ్మ, బాలాయపల్లి, వరదబండి.
ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కానీ మన ముఖ్యమంత్రి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బయట హాస్పిటల్లో చూపించుకున్నారో, ఎవరైతే బిల్లులు తెచ్చిచ్చారో ఆ బిల్లులని కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో పెట్టి ఈరోజు మనకి 22 మందికి 13,75,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు మరి 162 మంది 1,94,00,000 రూపాయలు ఈ 1 ఇయర్లో మనం ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు పేదవాళ్ళకి హాస్పిటల్లో చూపించుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఆర్థిక ఇబ్బందులు ఉన్న పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అన్నీ కూడా రిలీజ్ చేయడం, వాళ్ళకి మనం పేదవాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని మర్చిపోకూడదు. గత ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి డిఫరెన్స్ అది. ఆ రోజు ఏ గ్రామం మొహం చూసినోడు కాదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎంతసేపటికి మేము బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అన్నారు. ఈరోజు బటన్ నొక్కేదే కాదు, ఆ బటన్ నొక్కే కార్యక్రమం చంద్రబాబు నాయుడు కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టు సంక్షేమ పథకాలు కానీ ఫలితాలు కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో అందే విధంగా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి నిధి నుంచి పేదవాళ్ళకి ఇదే విధంగా హాస్పిటల్లో ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా అందరూ 100% చెక్కు రూపేణ అందరికి కూడా వాళ్ళ వాళ్ళకి సీఎం నిధుల నుంచి, వాళ్ళకి ముఖ్యమంత్రి నిధి నుంచి కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఇలాంటివి లేవు. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మర్చిపోకూడదు. మన ప్రభుత్వం పరిపాలన ఉంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారు, అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఈరోజు ఏ కుటుంబంలో పోయి చూసినా గతంలో మరి అమ్మ ఒడి కుటుంబంలో ఒక బిడ్డకే పడేది. ఆ తల్లి ముగ్గురు నలుగురు ఉంటే ముగ్గురు బిడ్డలకు ఇచ్చేవాడు కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అలా కాకుండా ఎంతమంది బిడ్డలు ఆ కుటుంబంలో ఉంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం 13,000 రూపాయల లెక్కన ఈరోజు ఇస్తా ఉన్నాం. ఆ కుటుంబంలో పోయి అడిగితే వాళ్ళు ఆనందంగా నవ్వి చెప్తా ఉన్నారు.